నా చిన్నప్పుడు ఒక పాట నేను మైకుల ద్వారా వింటూ ఉండేవాడిని. తీయ తీయని మాటలతో తీస్తారు సుమగోతులు నమ్మవద్దు. ఆ పాట నాకు ఎందుకో జ్ఞాపకం వచ్చింది. ప్రత్యేకంగా మోడీ గారు ట్రంప్ను కలవటానికి వెళ్ళినప్పుడు ఆయనతో మాట్లాడి ఒక మంచి ఒక ఒడంబడిక చేసుకోవాలని వెళ్ళిన అతనికి రాజ మర్యాదలు దక్కాయి కానీ ఆర్థిక మర్యాదలు ఎక్కడా దొరకలేదు. కారణం ట్రంప్ యొక్క ద్విముఖ పోషణ. మోడీ గారి స్టేజ్ ఎక్కితే హోటల్లో మన బేరర్స్ ఉంటారు చూసారా, వాళ్ళ కుర్చీ ఎలా సరి చేస్తారో అంతకన్నా చాలా మర్యాదగా ఆ కుర్చీని వేశాడు మోడీ గారికి. ఈ నిజంగా పెద్ద యాక్టర్. కానీ ఆయన పక్కనే కూర్చొని భారతదేశంలో చాలా ఎదిగింది, దానికి ఏం ఇవ్వక్కర్లేదు, అన్ని పీకి పారేయాలని చెప్పి టక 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 లాడిచ్చేశాడు. ఇది ట్రంప్ నైజం. మోడీ మాట్లాడలేకపోయాడు. ఏమో జరిగే రాబోయే రోజుల్లో ఏది ఎలా అవుతుందో తెలియదు.